ముంబైలో సోమవారం సాయంత్రం భారీ ఈదురుగాలులతో వర్షం బీభత్సం సృష్టించింది. ముంబైకర్లను ముప్పతిప్పలు పెట్టింది. రోడ్లు, రైలు మార్గాల్లో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగించింది. ముఖ్యంగా ముంబైకర్ల లైఫ్ లైన్గా పిలిచే లోకల్ రైలు సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. థానే రైల్వే స్టేషన్లో ఓ లోకల్ రైలు ఎక్కేందుకు ప్రయాణికులంతా ఒకేసారి దూసుకురావడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అప్పటికే పూర్తిగా నిండిన రైలు ఎక్కేందుకు వందలాది మంది మహిళలు ప్లాట్ఫామ్పై తోసుకోవడం వీడియోలో కనిపించింది. దీంతో రైల్వే అధికారుల తీరుపై నెటిజన్లు మండిపడ్డారు. ఇంత పెద్ద మహానగరానికి ప్రత్యామ్నాయ ప్రణాళిక లేకపోవటం విచిత్రమని విమర్శించారు. మరోవైపు ఓ విద్యుత్ స్తంభం వంగిపోవడంతో సెంట్రల్ రైల్వే పరిధిలో రెండు గంటలకు పైగా రైలు సేవలను నిలిపివేసినట్లు అధికారులు చెప్పారు. అలాగే పశ్చిమ రైల్వే పరిధిలో సిగ్నల్ వైఫల్యం వల్ల లోకల్ రైళ్లు పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు ఆలస్యంగా నడిచాయి. మెట్రో లైన్ ఏడు మార్గంలో విద్యుత్ లైన్పై భారీ ఫ్లెక్సీ పడి రైలు సర్వీసులకు ఆటంకం కలిగింది. దీంతో ముంబైకర్లు ఇళ్లకు చేరేందుకు పడరాని పాట్లు పడ్డారు. కొందరైతే పట్టాలపైనే నడుచుకుంటూ వెళ్లడం కనిపించింది.